తెలుగుదేశం జిల్లా పార్టీ కార్యాలయంలో ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగ శ్రావణ్ కిలారు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా శ్రావణ్ కిలారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర విద్యార్థి విభాగం రాష్ట్ర కార్యదర్శి పొట్లూరి దర్శిత్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి విద్యార్థులకు చేసిన అన్యాయాన్ని ప్రశ్నించడానికి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టామని తెలిపారు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క యూనివర్సిటీ కూడా రాష్ట్రానికి రాలేదని అన్నారు. వైసీపీ హయాంలో ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఒక బూటకమని తెలిపారు. కాలేజీలకు వెళ్లాలంటే ఈ రోజు విద్యార్థులు భయపడుతున్నారని తెలిపారు. గత సంవత్సరం కాలంలో సుమారు మూడు లక్షల మందికి ఫీజు రియంబర్స్మెంట్ ఆపేశారని అన్నారు. రాష్ట్రంలో యువతకు జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలు కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రతి కాలేజ్కి వెళ్ళి మీ అన్న వస్తున్నాడు, మంచి రోజులు రాబోతున్నాయి, నేను మీ మామయ్య లాంటి మీ భవిష్యత్తు నేను చూసుకుంటానని ప్రమాణం చేసి ఇవాళ ముఖ్యమంత్రి అయ్యారు. కానీ ఆయన అయినాక ఎందుకో కక్ష తెచ్చుకుంటున్నాను విద్యార్థుల మీద. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్లలో ఒక్క విద్యా సంస్థ తీసుకురావాలి. చంద్రబాబు నాయుడు ఆ రోజు ఐఐటీలు, ఐసర్లు, నెట్లు, ఎన్ఐడీలు ఇలాంటివి తీసుకొస్తే తీసుకోలేదు. ఇవాళ పెద్ద ప్రాబ్లం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ నేను పూర్తి స్థాయిలో చేస్తాను అని చెప్పారు. ఇంతకుముందు ప్రభుత్వంలో ఫీజు రియంబర్స్మెంట్ అంటే అది కాలేజీకి అను గవర్నమెంట్కి మధ్య ఒక ఒప్పందం. విద్యార్థుల పనులు వెళ్ళి బాగా చదువుకుని ఎగ్జాములు రాసి పాస్ అయ్యి ఆ సర్టిఫికేట్ తీసుకోవాల్సిన విద్యార్థులకున్న పని అయితే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఏం చేశారంటే ఆ విద్యా సంస్థలకి ఇవ్వాల్సిన ఫండ్స్ ఏదైతే ఉందో అది నేను మీ తల్లిదండ్రుల అకౌంట్లో వేస్తా, డైరెక్ట్గా మీ అకౌంట్లో వేస్తా అన్నారు. అసలు దానికి ఉన్న లాజిక్ ఏంటి ఎవరికి అర్థం కాకపోయినా ఇవాళ తల్లిదండ్రుల అకౌంట్లో డబ్బులు పడట్లేదండి. ఇలా గత ఐదు సంవత్సరాలుగా సుమారు రెండు వేల ఏడు వందల యాభై కోట్లు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. ఇవాళ రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఒక ఎంటైర్ ఫీజు రింబర్స్మెంట్ చేయాలి. ఇవాళ విద్యార్థుల పరిస్థితులు కళాశాలలు ఎలా ఉన్నాయి అంటే ఇవాళ సెమిస్టర్ వస్తుంది అంటే ఏం చదువుకోవాలి, ఎలా చదువుకోవాలి అని పక్కన పెట్టి మా ఫీజులు ఎలా కట్టుకోవాలి, మా హాల్ టికెట్లు ఎలా తెచ్చుకోవాలి పరిస్థితి వాళ్ళ విద్యార్థులు వచ్చారు. అలాగే ప్రైవేట్ సంస్థ మేనేజ్మెంట్లు కూడా వాళ్ళకి ఫీజులు రావట్లేదు కాబట్టి ఇంతకుముందు అంటే ప్రభుత్వ జవాబు జవాబుదారీతనం తీసుకుని ప్రభుత్వం ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకుంది. కానీ వాళ్ళు ఉన్న పరిస్థితి ఏంటి అంటే ఫీజు రెస్పాన్సిబిలిటీ పేరెంట్స్ మీద ఉంది కాబట్టి ఇవాళ సెమిస్టర్ ఎగ్జామ్స్ వచ్చిన ప్రతిసారి ఆ పేరెంట్స్ ఎవరైతే ఫీజులు కట్టారో వాళ్ళని అవమానించే ప్రక్రియలో మేనేజ్మెంట్ వెళ్ళి వాళ్ళ ఫీజులు వసూలు చేసుకోవడం కోసం వాళ్ళందరినీ కాలేజీకి పిలిపించడం, వాళ్ళతో క్షమాపణలు చెప్పించుకోవడం, లేదంటే వాళ్ళతో బతిమాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ఏలుబడిలో తీవ్రంగా నష్టపోయినటువంటి వర్గం ఏదైనా ఉంది అంటే అది విద్యార్థులు మరియు యువత అని రాష్ట్ర ప్రజలు అందరూ కూడా బలగుంచి చెప్తా ఉన్నారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల కాలంగా ఫీజు రియంబర్స్మెంట్ పేరుతో అలాగే ఇతరత్ర పథకాల పేరుతో విద్యార్థులందరినీ కూడా తీవ్ర వంచనకి గురి చేసినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో విద్యార్థులు నిరుద్యోగుల ఆత్మహత్యలు కూడా పెరిగిపోయి మరి బీహార్ రాష్ట్రంతో పోటీ పడే పరిస్థితికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దిగజారిపోయినటువంటి విధానాన్ని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న సమయంలో ఏ విధంగా అయితే ప్రతి యూనివర్సిటీకి ప్రతి కాలేజీకి వెళ్ళి విద్యార్థులందరికీ కూడా నేను మేనమామగా ఉంటాను, మీకు ఫీజు రియంబర్స్మెంట్ పూర్తి స్థాయిలో అందిస్తాను, మీకు విద్య ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాను, మెగా డిఎస్సి నిర్వహిస్తాను, ప్రతి సంవత్సరం రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి అనేక మాయ మాటలు చెప్పి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలంటే రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలి.
కృష్ణా జిల్లా Y S R Congress party minority cell అధ్యక్షులు అయూబ్ ఖాన్, కృష్ణా జిల్లా కార్యదర్శి చాంద్ బాషా మరియు ముస్లిం మైనార్టీ సోదరులు కన్నూరు సనత్ నగర్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ కానూరు ప్రాంతంలో ఇరవై వేల జనాభా కలిగిన ముస్లింల పండుగైన రంజాన్ బక్రీదులకి నమాజు చేయడానికి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నామని వైసీపీ మైనార్టీ నాయకులు పెనమలూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి జోగి రమేష్ దృష్టికి తీసుకువెళ్లగా ఆయన స్పందించారని తెలిపారు. వెనువెంటనే రెండెకరాలు ఇవ్వటానికి ఎస్పీకి చెప్పగా చీఫ్ సెక్రటరీ స్పందించి రెండెకరాలు ఇవ్వటానికి అంగీకరించడం జరిగిందని అన్నారు. రాబోయే కాలంలో జోగి రమేష్ ని గెలిపించుకోవాలని, తద్వారా ముస్లింలకు అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం నాయకులు ఖాదర్ పఠాన్, అహ్మద్ ఖాన్, మాజీ వైస్ ప్రెసిడెంట్ లతీఫ్, మత పెద్దలు అమీర్ మహమ్మద్ అక్బర్, నజీర్ అహ్మద్ ఉమ్రీ, అబ్దుల్ రెహమాన్, వాహబు యాసిన్ తదితరులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జోగి, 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 జై జోగి. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్.
జోగి రమేష్ గారికి చెప్పంగానే ఎమ్మటే రెండు రోజుల్లో బాపట్లో జగన్ గారిని తీసుకెళ్లి రెండు ఎకరాల ఈద్గాకి మనకి స్థలం ఇచ్చినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ పాలాభిషేకం చేస్తున్నాం.
District Y S R C P minority cell president, Krishna జిల్లా. ఈ సనత్ నగర్ తాడిగడప మున్సిపాలిటీ కానూరు పరిధిలోని సనత్ నగర్ ప్రాంతంలో ఎన్నో దశాబ్దాల నుండి ఇక్కడ నివసిస్తున్న ముస్లింలు దాదాపుగా ఇరవై వేల పై జనాభా కలిగి ఉన్నారు. మరి ఈ జనాభాకి మరి ముస్లింలకు ముఖ్యమైన పండుగలు బక్రీదు, రంజాను పండుగలకి సామూహికంగా నమాజు చేసుకోవటానికి ఇక్కడ చాలా ఇక్కట్లు పడుతున్నారు.
ఇక్కడున్న ముస్లింలు రంజాన్ పండుగ కానీ బక్రీద్ పండుగ కానీ వస్తే సామూహికంగా అందరూ కలిసికట్టుగా నమాజ్ చేసుకోవటానికి చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో
ఏదైనా ముస్లింలకు మేలు జరిగిందంటే దివంగత మహానేత ప్రీతం నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ముస్లింలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి ఆనాటి నుంచి నేటి వరకు కూడా ముస్లింలకు ఏ సమస్య ఉన్నా తీర్చే నాయకుడుగా రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత తండ్రి అడుగు జాడలు నడుస్తూ తండ్రి చేసిన మేలు కంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు అడుగులు మేలు ఎక్కువ చేస్తానని చెప్పిన దరిమిలా ముస్లిం మైనార్టీ సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ప్రతి ఒక్క ముస్లింలకి ఏడు మంది ఎమ్మెల్యేలకి శాసనసభ్యులుగా ఇచ్చిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది. అలాగే సామాజిక సమీకరణాల నేపథ్యంలో ఎక్కడైనా సరే ముస్లిం మైనార్టీలకు ఎక్కువ విలువ వాల్యూ ఇచ్చిన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఏదైనా సమస్య చెప్పిన వెను వెంటనే ఏదైతే మాట చెప్పామో మడం తిప్పని జగన్మోహన్ రెడ్డి గారు మా ముస్లిం సమా సమస్య సమాజం యొక్క సమస్యను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళటం, మా నియోజకవర్గ పెడ నియోజకవర్గ శాసనసభ్యులు ఆంధ్ర రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రులు శ్రీ జోగి రమేష్ గారికి మా శాసన యొక్క సమస్య, ఈద్గా సమస్య ప్లస్ షాదీఖానా అలాగే ఉర్దూ అకాడమీ గురించి సమస్య చెప్పిన వెంటనే నేను మిమ్మల్ని మీ ప్రతినిధులు ఎవరైనా ఐదుగురు వస్తే నేను ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్తానని చెప్పి.
తిరువూరు తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్య పార్టీ విభాగం ఆత్మీయ సమ్మేళనం ఈ రోజు ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జరిగింది. ఈ ఆత్మీయ సమ్మేళనానికి విజయవాడ ఎంపీ సమన్వయకర్త కేశినేని శివనాథ్ చిన్ని మరియు జగ్గయ్యపేట టీడీపీ సమన్వయకర్త శ్రీరామ్ తాతయ్య మరియు తిరువూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి కొలికపూడి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఆర్యవైశ్యులకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని కొలికపూడి శ్రీనివాసరావు తెలిపారు. తిరువూరు నియోజకవర్గంలో ప్రతి మండలంలో ఉన్న ఆర్యవైశ్యులు అందరూ తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలని కేశినేని చిన్ని తెలిపారు. వైశ్యులకు తెలుగుదేశం పార్టీ పేద వైశ్యులకు అనేక సంక్షేమ పథకాలు అందేలా చూస్తానని చిన్ని అన్నారు. పార్టీ అధికారంలోకి రాగానే చీరాల సెంటర్లోని శ్రీ పొట్టి శ్రీరాములు పదహారు అడుగుల విగ్రహం ఏర్పాటు చేస్తానని కొలికపూడి హామీ ఇచ్చారు. నాకు ఒక అవకాశం ఇస్తే అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తానని కొలికపూడి తెలిపారు. ఈ ఆత్మీయ సమ్మేళనానికి ఆర్యవైశ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లాట్స్ నుంచి అయినా లేకపోతే నా సొంత డబ్బులతో అయినా ఆ భవనానికి సపోర్ట్ చేస్తానని మీ అందరి ముందు చెబుతున్నాను. అంతేకాకుండా పదవులు పదవుల గురించి మర్చిపోండి. ఇంకొక విషయం చెబుతున్నా, నెమలి నీకే నాకన్నా ఎక్కువ తెలుసు ఏం జరుగుతుందో. నీ పొజిషన్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఎట్లా ఉంది, పంతొమ్మిది నుంచి నువ్వు కష్టపడినాక నిన్ను ఏ పొజిషన్లో తీసుకెళ్ళాడు లోకేష్ గారు అనేది నీకే తెలుసు. పదవులు అనేది ఈసారి తెలుగుదేశంలో కష్టపడే వాళ్ళకి తప్పకుండా పదవులు వస్తాయి. ఇది కాకుండా నెమలి ఆలయం నా యొక్క ప్రజా జీవితం మొదలైందే నెమలి ఆలయం నుంచి. దాంట్లో తప్పకుండా ఆర్య వైశ్యులకి సముచిత స్థానం వచ్చేటట్టు చేస్తాను, ముందుగా అదే పని చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇంకెక్కడెక్కడైనా నామినేటెడ్ పదవులు ఉన్నా చాలా మంది అన్ని సామాజిక వర్గాలు, అంటే ఆర్యవైశ్యులే కాదు, అన్ని సామాజిక వర్గాలకి మొన్నటిదాకా కొన్ని సామాజిక వర్గాలకి న్యాయం జరిగింది. నేను ముఖ్యంగా నేను మాటిస్తున్నాను, ప్రతి సామాజిక వర్గానికి నామినేటెడ్ పదవులే కాదు, పార్టీ పదవులే కాదు.
చేస్తారు, విద్యాబోధన చేస్తారు, ఉత్పత్తి చేయరు. పౌరోహిత్యం చేస్తారు, విద్యాబోధన చేస్తారు. పౌరోహిత్యం ద్వారా విద్యాబోధన ద్వారా వచ్చే ఆ కానుకలు ఏవైతే ఉంటాయో దాని మీద బతుకుతారు. క్షత్రియులు ఏం చేస్తారు? పరిపాలిస్తారు, పన్నులు వసూలు చేస్తారు, ఆ పన్నులతో పరిపాలిస్తారు. బ్రాహ్మణులు పన్నులు కట్టరు, ఎందుకంటే వాళ్ళు ఏం ఉత్పత్తి చేయరు. క్షత్రియులు పన్నులు కట్టరు, వాళ్ళే పన్నులు వసూలు చేస్తారు. శూద్రులకి పన్నులు కట్టే సంపద కానీ ఆస్తిపాస్తులు కానీ ఉండవు. ఈ దేశంలో పన్నులు కట్టే ఒకే ఒక జాతి. మీకే పథకాలు ఉండవు, మీరు లేకపోతే ఏ పథకం ఉండదు. మీకు ఏ పథకాలు ఉండవు, మీరు లేకపోతే మీరు లేకపోతే బటన్ నొక్కుతారా చెప్పండి అన్నా? వైశ్యులు లేకపోతే జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కగలడా? సరే, నాలుగు మాటలు నాకు మాట్లాడే అవకాశం వచ్చిందని మాట్లాడలేదు.
బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం నల్లమోతువారిపాలెం గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన పల్స్ పోలియో చుక్కల కార్యక్రమాన్ని ఆ సెగ్మెంట్ ఎంపీటీసీ సభ్యులు మరియు బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు తాండ్ర సాంబ శివరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ తాండ్ర మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఐదు సంవత్సరాల లోపు వయసు ఉన్న చిన్నారులకు పోలియో చుక్కలు వేయించాలని, చిన్నారుల భవిష్యత్తును కాపాడటమే కాకుండా బంగారు భారతదేశాన్ని నిర్మించడంలో పాత్రధారులు కావాలని ఆకాంక్షించారు. పోలియో రహిత దేశంగా భారతదేశాన్ని చేయటానికి పోలియో చుక్కలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని తెలిపారు. చిన్నారులకు పోలియో చుక్కలు వేయటానికి తమ శాయశక్తుల కృషి చేస్తున్న నల్లమోతువారిపాలెం సచివాలయం ఏఎన్ఎం రత్నమాల మరియు ఆశా వర్కర్లను, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఈరోజు పోలియో చుక్కల కార్యక్రమాన్ని విజయవంతం చేయటానికి విధులు నిర్వహిస్తున్న వైద్యశాఖ సిబ్బందికి అభినందనలు తెలిపారు.
అబ్బాయి పిల్లలు ఇద్దరు.
అయ్యో, పేర్ల నుంచి ఎప్పుడు వచ్చా? పేర్ల నుంచి ఎప్పుడు వచ్చా?
అయిపోయా. చక్కగా అది చక్కగా చేయాలి.
హలో, వీళ్ళకి బాగా అర్థమైపోతుంది ఇంజక్షన్.
అంటే పద్దాక
చాలు సార్.
ఇప్పుడు వేస్తాం.
అదిగో చూడు, అదిగో తల్లి, తీయి ఉండిద్దమ్మా.
అగో ఇక్కడ సార్, ఇక్కడ ఇది ఇది కొట్టండి.
ఉండమ్మా శ్రీజ, ఉండరా. అమ్మ ఆడకూడదు. చాలు చాలు.
అయిపోయా.
బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంలోని పిట్ల సేవా సంస్థ కార్యాలయం దగ్గర మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిట్ల శ్రీనివాస్ రెడ్డి మాట్లాడారు. ఈ నెల తొమ్మిదో తారీఖున అమరావతిలోనే జరుగుతున్న వికలాంగుల మహాగర్జనకు జరుగుతుందని, కర్లపాలెం మండలంలోని దివ్యాంగుల అన్నతమ్ములు, అక్క చెల్లెలు, పెద్దవారందరూ కూడా పెద్ద ఎత్తున వెళ్లి అమరావతిలో జరుగుతున్న వికలాంగుల మహాగర్జనను విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో బాపట్ల నియోజకవర్గ విహెచ్పిఎస్ అధ్యక్షులు కంది వెంకటరెడ్డి, కర్లపాలెం మండల వికలాంగుల అధ్యక్షులు జానీ బాషా, కర్లపాలెం వికలాంగుల మండల ఉపాధ్యక్షులు కుంచాల కోటిరెడ్డి, తుమ్మ ప్రభాకర్ రెడ్డి, కె విజయ్, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడు గోగన ఆదిశేషు తదితరులు పాల్గొన్నారు.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, మందాకృష్ణ గారి నాయకత్వం, మందాకృష్ణ గారి నాయకత్వం. చలో వికలాంగ్, చలో వికలాంగ్, చలో చలో వికలాంగ్. ఇట్లా శ్రీనివాసరెడ్డి, వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా చేస్తున్నాను. మార్చి తొమ్మిదవ తేదీన మందాకృష్ణ గారు చలో అమరావతి మా వికలాంగుల మహాగర్జన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం సందర్భము వికలాంగులకు పెన్షన్ మూడు వేల నుండి ఆరు వేల వరకు పెంచాలని, రెండు వేల పదహారు వికలాంగుల చట్టాన్ని వికలా వెంటనే అమలు చేయాలని, పెళ్లి కానుకకు ఈ వయసుతో చదువుతో సంబంధం లేకుండా ప్రతి వికలాంగులను సకలాంగులు చేసుకున్న వారికి వివాహ ప్రోత్సాహకం బహుమతి ఇవ్వాలని, అలాగే మొత్తం ఇరవై ఐదు డిమాండ్స్ పెట్టి ఉన్నారు. ఈ డిమాండ్స్కు మనం అందరం నెరవేర్చుకోవాలంటే మా నియోజకవర్గంలోని ఉన్న వికలాంగ సోదరి సోదరీమణులు, అలాగే ప్రజా సంఘాల వారు అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే మనలో వికలాంగులంతా ఒక ఐక్యతగా ఏర్పడి ఈ కార్యక్రమం జయప్రదం చేసి మన వికలాంగుల పెన్షన్ను పెంచుకోవడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
బాపట్లలో బాపట్ల పార్లమెంటు కాపు సంక్షేమ సేన సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో కాపు సంక్షేమ సేన బాపట్ల జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు మాడసాని బాలాజీ మాట్లాడుతూ బాపట్ల జిల్లా కాపు సంక్షేమ సేన నూటికి నూరు శాతం జనసేనకు పనిచేస్తుందని అన్నారు. జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించుకోవటానికి సహాయపడుతోంది. పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో ఆయనకు సహాయపడే ఉద్దేశంతో కాపు సంక్షేమ సేన ఏర్పడింది. కాపు సంక్షేమ శాఖ ముఖ్య ఉద్దేశం కాపులను ఐక్యత చేసి జనసేన పార్టీకి తోడుగా అండగా నిలబడాలని. ఈ కార్యక్రమంలో వివిధ నియోజకవర్గాల అధ్యక్షులు, మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు అందరూ కలిసి కాపు సంక్షేమ సంఘం జనసేనకు పూర్తి మద్దతు ప్రకటించి గెలుపు కృషి చేయాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాపట్ల జిల్లా కాపు సంక్షేమ శాఖ అధ్యక్షులు మాడసాని బాలాజీ, బాపట్ల జిల్లా యూత్ అధ్యక్షులు కోనపరెడ్డి శ్రీనివాసరావు, వేమూరు రేపల్లె బాపట్ల నియోజకవర్గ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, యువత అధ్యక్షులు పాల్గొన్నారు.
ఈరోజు కాపు సంక్షేమ సేన Bapatla జిల్లాలోని వేమూరు, రేపల్లె, బాపట్ల నియోజకవర్గాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, యూత్ అధ్యక్షులు, మండలాల అధ్యక్షులు, టౌన్ ప్రెసిడెంట్ తోటి ఈ సమావేశాన్ని బాపట్ల పట్టణంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత కొన్ని రోజులుగా జరుగుతున్న సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఆ సంఘటనల గురించి మేమందరం కూడా కలిసి మాట్లాడుకొని ఒక చర్చ చేసి ఈ చర్చ ఏదైతే ఉందో అది ప్రజలకు తెలియజేయాలి అని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మేమంతా కూడా మొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినప్పటి నుంచి మేమందరం కూడా ఆయన నమ్మి ఆయన సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేస్తూ ఉన్నాం. అందులో భాగంగా మాకు ఈ కాపు సంక్షేమ సేన అనేది ఒకటి ఏర్పడి దీనికి జనసేన పార్టీకి అండదండలుగా ఇది బ్యాక్గ్రౌండ్ ఉంటుందనే ఉద్దేశంతో దీంట్లో పదవులు తీసుకోమంటే తీసుకున్నాం, పనిచేస్తూ ఉన్నాం. గ్రామ స్థాయి దాకా ప్రెసిడెంట్లు నియమించాం. ఈ సంక్షేమ సేనను బలపరిచి ప్రతి ఒక్కరం కూడా జనసేనకి సపోర్ట్గా ఉన్నాం. రాష్ట్రంలో జరిగిన పరిణామాలతో కొంత కలవరైతే చెందాం. కానీ మేమందరం చర్చించుకొని అవుట్పుట్ ఏంటంటే మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ఈ మూడు నియోజకవర్గాల నుంచి మా సంపూర్ణ మద్దతు ఆయనకి తెలియజేస్తూ ఉన్నాం. ఈ టీడీపీ జనసేన అలయన్స్కి గ్రామ గ్రామాన ప్రతి మండలంలో నియోజక
సాయిబాబాపై మండిపడ్డ వైసీపీ దళిత యువత. వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు దళిత యువత ఆదివారం CITY NEWS TELUGU ఛానల్ విలేకరులతో కనపర్తి మల్లి, కనపర్తి నాగరాజు, సీనియర్ వైసీపీ యువజన నాయకులు గుండాల సునీల్, లింగం శ్రీను మాట్లాడుతూ కులం, మతం, వర్గం, పార్టీలు చూడకుండా జగన్మోహన్ రెడ్డి అన్ని పథకాలను ఇస్తున్న తీరు చూసి వేమూరు నియోజకవర్గం సమన్వయకర్త వరికూటి అశోక్ బాబు ఆధ్వర్యంలో టీడీపీని వీడి మేము వైసీపీలో ఇటీవల చేరాం. వైసీపీలో వాళ్లే మళ్లీ కండవాలు కప్పించుకుంటున్నారని భట్టిప్రోలులో వార్డు నెంబర్గా కూడా గెలవని తోనుకుంటా సాయిబాబా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి అని చెప్పుకుంటూ మమ్మల్ని అంటున్నావు, నువ్వు నమ్మిన వాళ్ళని మోసం చేస్తున్నావు, నీ వల్లే మాకు గుర్తింపు లేకుండా పోయింది. వైసీపీలో చేరామని మా దగ్గర ఉన్న టీడీపీ కార్డుల్ని, గుర్తింపు కార్డుల్ని మరొకసారి చూపిస్తున్నాం చూడు అని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ యువ నాయకులు దారం శ్రీను, పెరికల రాజశేఖర్, షేక్ బాషా, పిల్లి చింటూ, కొమరా బత్తిన కళ్యాణ్, కొడాలి నాని తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అయ్యా సాయిబాబు గారు, ఒకసారి మీరు వెళ్ళి హాస్పిటల్కి చూపించుకొచ్చుకోండి. టీ టీడీపీ వాళ్ళు వైసీపీలోకి చేరారు, వైసీపీ వాళ్ళు జీడీపీలో చేరారు అంటున్నారు. ఏం కదా, మీరు మీరు చేర్చుకున్న వాళ్ళు మీరే మీరు చేర్చుకుంటున్నారు. అది ఒకసారి మీరు చూపించుకోవచ్చుకోండి హాస్పిటల్. మీ మైండ్ పోయినట్టుంది కొద్దిగా. ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొచ్చుకోండి. ఎందుకంటే మీరు వార్డు నెంబర్లోనే గెలవలేదు మీరు. మళ్ళీ నలభై సంవత్సరాలు రాజకీయం ఉంది మీ దగ్గర, వార్డు నెంబర్కనే గెలవలేకపోతున్నారు మీరు. ఒకసారి మీరు చూపించుకొచ్చుకుంటే బాగుంటుందని మేము అనుకున్నాం. మరి చూపించుకుని మమ్మల్ని మమ్మల్ని విమర్శించొద్దు.
అని చెప్తున్నాను నేను.
మీ యూత్ ఏదో జగన్ చేసిన పాలన కానీ, ఇప్పుడు అశోక్ బాబు గారు వచ్చారు, అశోక్ పాలన కానీ బాగుందని మా యూత్ మొత్తం అటు వెళ్తున్నాం.
సాయిబాబు గారు, మీరు కౌంటర్లు ఇస్తాం మానుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మేము ఎప్పటి నుంచో వైసీపీ అన్న సంగతి తెలుసు. పల్లెల్లో నుంచి టీడీపీలో నుంచి వైసీపీలోకి తీసుకొచ్చే దమ్ము మాకుంది. కానీ ఒక్క వైసీపీ మనిషిని నువ్వు పల్లెల్లో నుంచి టీడీపీలోకి తీసుకెళ్లే దమ్ము నీకుంటే తీసుకెళ్ళి అప్పుడు చూద్దాం. అంతేగాని మమ్మల్ని వైసీపీ నుంచి మళ్ళీ వైసీపీలోకి వెళ్తున్నారని చెప్పని విమర్శిస్తే మాత్రం చాలా వరకు బాధ. ఇప్పుడు ఎంతవరకు మేము సహించి ఊరుకుంటున్నామో అలాంటి దాకా తెచ్చుకోవద్దు. నువ్వు నీ ప్రవర్తన ఏదో నువ్వు ప్రవర్తించు, కానీ మా మీద మాత్రం నువ్వు ఇట్లా కౌంటర్లు వేసి మమ్మల్ని.
అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజు. నేను బట్టిప్రోల్లో మొదటి నుంచి కూడా టీడీపీలో ఉన్న వ్యక్తిని. అయితే రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీకి ఓటేసి ఉన్నాను. టీడీపీలో నాకేం గుర్తింపు లేదు, నాకేది ఆదరణ కూడా ఎవరి వల్ల కూడా కలగలేదు. కాబట్టి ఈ యొక్క వైసీపీలో జగనన్న చేసిన సంక్షేమ పథకాలు కానీ, అమ్మఒడి పథకాలు కానీ, అనేక రకమైన ఈ పథకాల కోసం మేము కూడా పాలు పంచుకుంటాం కోసమే మేము ఇక్కడికి వైసీపీ వైసీపీలోకి చేరటం జరిగింది. అయితే కొంతమంది టీడీపీ వాళ్ళు వీళ్ళు ఫస్ట్ నుండి వైసీపీలోనే ఉంటూ మరలా కండవ వేసుకుని మారు మారు క్రమంగా మరలా వైసీపీలోకి వెళ్ళి దీన్ని ఏదో పేపర్ స్టేట్మెంట్గా.
వంద రూపాయలు కట్టి టీబీటీ టీడీపీ సభ్యత్వం కార్డు నేను పొందా. ఇది నాకు వచ్చింది కార్డు, దీని మీద డేట్ చూసుకోండి, రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో నేను టీడీపీకి ఓటేసా. రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే ఆ ఓటు వేసిన తర్వాత, ఎప్పుడైతే ఆ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఇచ్చే పథకాలు, ఆయన ఇచ్చే పాలన ఇవన్నీ చూసి నాకు నచ్చి నేను ఆ టీడీపీలోంచి ఆ వైసీపీలోకి నేను చేరటం జరిగింది. దీన్ని ఇక్కడున్న లోక నాయకు టీడీపీ నాయకులు ఈయన అంత ఈ అబ్బాయి అంతకుముందు ఆ వైసీపీ క్యాండిడేటే మళ్ళీ ఆ వైసీపీలోనే చేరారు అయ్యి అన్నారంట. మీకు సాక్ష్యం కావాలంటే ఇదిగోండి, నేను చే నాకున్న సభ్యత్వం కార్డు. ఈ సభ్యత్వం కార్డులో నేను
అసలే పేద కూలి వర్గం, అందున హాస్పిటల్లో ఉండటం ఆ పేదలకు ఆర్థికంగా ఇబ్బందులు కలిగించేవి. ఆ ఇబ్బందుల్ని తెలిసిన వాలంటీర్ ఆలస్యం చేయకుండా వారికి అందవలసిన పింఛన్ను ఈ నెల రెండవ తారీఖున సాయంత్రం అందించడం జరిగింది. పది రోజుల క్రితం బాపట్ల జిల్లా పర్చూరు మండల కేంద్రంలో కొల్లావారి పాలానికి చెందిన ఓ కూలీ దారా బుచ్చయ్య డెబ్బై సంవత్సరాలు ఆదివారం పని కోసం పర్చూరు వెళ్లాడు. అయితే రోడ్డుపై వెళ్తున్న బుచ్చయ్యను ఆర్టీసీ బస్సు ఢీ కొట్టడంతో తీవ్రంగా గాయపడ్డాడు. చికిత్స కోసం చీరాల తరలించగా అక్కడ వైద్యులు ఒంగోలుకు తరలించాలని సూచించారు. వెంటనే ఒంగోలుకి వెళ్లి రిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఈ పరిస్థితుల్లో ఈ నెల ఒకటో తారీఖున సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. రెక్కాడితే కాని డొక్కాడని పింఛన్దారుడైన బుచ్చయ్యకు వాలంటీర్ ప్రేమల ప్రశాంత్ రాజు ఆలస్యం చేయకుండా రిమ్స్ హాస్పిటల్కి వెళ్లి బుచ్చయ్యకు పింఛన్ సొమ్మును అందజేశాడు. ఈ విషయమై గ్రామ ప్రజలు ప్రశాంత్ను అభినందిస్తున్నారు.
ఒక వ్యక్తిని తప్పించపోయి ఆర్టీసీ బస్సు కాలువలోకి దూసుకు వెళ్లిన సంఘటన పర్చూరు గుంటూరు రోడ్లో జరిగింది. పర్చూరు నుంచి గుంటూరు వెళ్తున్న గుంటూరు ఒకటవ డిపోకు చెందిన A P twenty nine Z two seven four two number గల బస్సు మార్గంలోని చిన్న నందిపాడు వద్ద ఒక వ్యక్తి హఠాత్తుగా రోడ్డుపైకి రావడంతో తప్పించే క్రమంలో పక్కనే ఉన్న కాలువలోకి వెళ్లింది. సంఘటన జరిగిన సమయంలో ఇరవై రెండు మంది బస్సులో ఉండగా ఇద్దరు మహిళలకు గాయాలు అయినట్లు కండక్టర్ తెలిపారు. ప్రయాణికులను వేరే బస్సులో పంపుతున్నట్లు కండక్టర్ తెలిపారు.
ఇరవై రెండు మందితో బయలుదేరాం. ఈ చిన్ననందిపాడు దగ్గర అడ్డ రోడ్డు నుంచి చేలో నుంచి ఒక పెద్ద ఆయన రోడ్డు చూసుకోకుండా రోడ్డు మీదకి వచ్చేసాడు. మేము ఆయన్ని తప్పించే ప్రయత్నంలో బండి కొద్దిగా కిందకు దిగింది. ముసలోళ్ళకి చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. ప్రయాణికులను వేరే బండిలో మేము పంపిస్తున్నాం.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మార్చి ఎనిమిదిన మాచర్ల మండలం అనుపు నుంచి ఏలేశ్వర స్వామి గట్టుకు ఏపీ పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక లాంచ్ సర్వీసులు నడుపుతున్నట్లు లాంచ్ యూనిట్ మేనేజర్ శివారెడ్డి తెలిపారు. విజయపు సౌత్ లో ఆయన మాట్లాడుతూ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు లాంచ్ సర్వీసులు అందుబాటులో ఉంటాయని తెలిపారు. పెద్దలకు రెండు వందలు, పిల్లలకు నూట యాభై రూపాయలుగా టికెట్ ధర నిర్ణయించినట్లు తెలిపారు. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోవాలని అన్నారు. ఆయన వెంట వినయతుల్లా స్వామి తదితరులు పాల్గొన్నారు.
భక్తులకి మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఏపీ టూరిజం మేనేజర్ విన్నవించుకున్నది ఏమనగా ఏమనగా ఎనిమిదో తారీఖు లాంచ్లు మూడు లాంచ్లు సిద్ధం చేశాము. ఇక్కడ అణుకు నుంచి మనకి ఏలేశ్వరం గట్టుకి మార్నింగ్ ఏడు గంటల ఏడున్నర నుంచి ఈవినింగ్ మూడున్నర నాలుగు గంటల వరకు లాంచీలు ప్రత్యేకమైన స్పెషల్గా తిప్పటం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇక్కడ రెండు రాష్ట్రాల ప్రజలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ మన గుంటూరు జిల్లా కానీ ఇక్కడ స్కూల్స్ కానీ వీళ్ళందరూ కూడా ఇది చాలా పుణ్యక్షేత్రము కాబట్టి ఈ హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఇక్కడ చాలా మన పాండురంగ స్వామి దర్శించుకోవడానికి కూడా చాలా ఇక్కడ ఇక్కడి నుంచే దర్శించుకొని ఏలేశ్వరం గట్టు పోవడానికి సెంటిమెంటల్గా అందరూ చాలా మంచి జరుగుతుందని చెప్పేసి భక్తులు ఇంతకుముందు నుంచి చాలా అన్ని విధాలుగా ఇక్కడికి వచ్చి రావడం జరుగుతుంది. అదేవిధంగా మా తరపు నుంచి కూడా మేము బోట్లకు సంబంధించి లైఫ్ జాకెట్లు ఇవన్నీ సిద్ధంగా పెట్టాము. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.